ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఇది అంతా గాలి మాట, ఇది మనసున వట్టని మాట. ఇది అంతా గాలి మాట, ఇది మనసున వట్టని మాట. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. మనమెంత కాలమున్నా ఒకనాడు వెళ్ళాలన్నా, మనమెంత కాలమున్నా ఒకనాడు వెళ్ళాలన్నా, ఆనాడు మన ఇండ్లున్నా మనలుండా నీయరన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఇది ఎంత గాలి మాట, ఇది మనసున బట్టని మాట. మన తనువే నీటి బుడగా, అది మలసిన మట్టి బొమ్మ. మన తనువే నీటి బుడగా, అది మలసిన మట్టి బొమ్మ. మనకెన్ని గణితాలున్నా మన నుండా నీయరన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. మన కులము బలగామున్నా అవి కూడా రావోయన్నా. మన కులము బలగామున్నా అవి కూడా రావోయన్నా. ధనము ధాన్యాలున్నా మన దరికి రావోయన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఆస్తి పాస్తులున్నా మరి అక్క చెల్లెళ్ళున్నా, ఆస్తి పాస్తులున్నా మరి అక్క చెల్లెళ్ళున్నా, నీ వెంటారోయన్నా నిన్ను నిలువా నీయారన్నా. నీ వెంటారోయన్నా నిన్ను నిలువా నీయారన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఇది ఎంత గాలి మాట, ఇది మనసున పట్టని మాట. ఆస్తి పాస్తులున్నా మరి అక్క చెల్లెళ్ళున్నా, నీ వెంటారోయన్నా నిన్ను నిలువా నీయరన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. భార్యా బిడ్డలున్నా మరి కొడుకు కోడన్లున్నా, భార్యా బిడ్డలున్నా మరి కొడుకు కోడన్లున్నా, నిన్ను పట్టుకోలేరన్నా బంధించాలేరోయన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఇది ఎంత గాలి మూట, ఇది మనసని వట్టని మాట. అందా సందాలున్నా మరి చదువు సంధ్యాలున్నా, అందా సందాలున్నా మరి చదువు సంధ్యాలున్నా, నిన్ను నిలువ నీయారన్నా నీ వెంటారోయన్నా, నిన్ను నిలువ నీయారన్నా నీ వెంటారోయన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ప్రభు యేసుని నమ్మకుంటే పాతాళం కాయమన్నా, ప్రభు యేసుని నమ్మకుంటే పాతాళం కాయమన్నా, క్రీస్తేసుని నమ్ముకుంటే పరలోకం దొరుకునన్నా, క్రీస్తేసుని నమ్ముకుంటే పరలోకం దొరుకునన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఇది ఎంత గాలి మూట, ఇది మనసున వట్టని మాట. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు.